ACI న్యూస్ కి స్వాగతం.
దళిత కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర కమిటీ సమావేశం నెల్లూరులోని అంబేద్కర్ భవన్లో ఆదివారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా దళిత కాంగ్రెస్ పార్టీ జాతీయ కన్వీనర్ సాహు మహారాజ్ హాజరయ్యారు. ఈ సమావేశంలో దళిత కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా వరదయ్యను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. సందర్భంగా నూతన రాష్ట్ర కార్యదర్శిగా ఎన్నికైన వరదయ్య మాట్లాడుతూ, నన్ను దళిత కాంగ్రెస్ రాష్ట్ర కార్యదర్శిగా ఎన్నుకున్న జాతీయ నాయకులకు పేరు పేరున ధన్యవాదములు తెలుపుతున్నామన్నారు. రాష్ట్రంలో దళిత కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి చేస్తానన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉచిత విద్య, ఉచిత వైద్యం అందించాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర, జిల్లా స్థాయిలో కమిటీలను ఏర్పాటు చేసి బలోపేతం చేస్తామన్నారు. ప్రతి ఒక్కరూ దళిత కాంగ్రెస్ పార్టీలో చేరాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో దళిత కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి కత్తి శ్రీకాంత్, రాష్ట్ర ఉపాధ్యక్షులు మేడికొండ రత్నయ్య, రాష్ట్ర కార్యదర్శి బోయిన ఇమాన్యుయల్, జైభీం రావు, పార్టీ జిల్లా ఇన్ఛార్జి వెంకటయ్య తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారము. జై భీములు. మీడియా మిత్రులకు కూడా నా ఒక ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి వచ్చిన దానికి మాకు ఎప్పుడు కూడా అండదండలుగా మీడియా మిత్రులు అందుబాటులో ఉండాలని చెప్పి. నా పేరు వరదయ్య, నేను రాష్ట్ర అధ్యక్షుడిని, ఏపీ మాల మహానాడు రాష్ట్రీయ దళిత కాంగ్రెస్ పార్టీలో అన్నిటికీ సంబంధించిన పార్టీ అనేది నేను బలోపేతం చేయాలని చెప్పి ఈ యొక్క కార్యక్రమం ఇక్కడ జరుపుకున్నాము. కాబట్టి కొంతమంది కూడా చీరాల నుంచి కూడా వచ్చారు. వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. వచ్చిన వాళ్ళకందరికీ పేరు పేరు అంతన అందరికీ శిరసు వంచి పాదాలు నమస్కరించి వాళ్ళందరినీ కూడా మేము రాబోయే రోజుల్లో ఆహ్వానితులుగా చేరమని చెప్పి కోరుకుంటున్నాం. ఈ యొక్క రాష్ట్ర దళిత కాంగ్రెస్ పార్టీలో రాష్ట్ర అధ్యక్షుడిగా మీకు ఏది కావాలన్నా మీకు అండదండలుగా ఉంటాను మీ అమ్మిడ. రాబోయే రోజుల్లో కూడా మనం మంచి స్థాయి, ఢిల్లీ స్థాయికి కూడా వెళ్ళిపోయే రోజులు ఉన్నాయి. అక్కడే మనం అంతా ఇక్కడ ఎమ్మెల్యేలుగా కొంతమంది కూడా కొనసాగొచ్చు. ఆ తర్వాత ఎంపీలుగా కూడా చేసుకోవచ్చు. ఆ తర్వాత వచ్చి సర్పంచ్లుగా, కార్పొరేటర్లుగా మొత్తం ఈ యొక్క దళిత కాంగ్రెస్ పార్టీలో ఒక కుల అధిపత్యంగా ఏం లేదు, అన్ని కుల వ్యవస్థ ఏం లేదు. ప్రతి ఒక్క బీసీ, మైనారిటీ, ఎస్సీ, ఎస్టీ అందరూ కూడా కలిసి చేసుకోవాలని చెప్పి ఈ యొక్క కార్యక్రమాన్ని బాగా చల్లా నరసింహ సార్ని చీరాల నుంచి సారు బాగా మాకు సలహాదారుడిగా మాకు సలహాలు ఇస్తూ ఉంటాడు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని అందరూ జయప్రదం చేసిండ్రని చెప్పి ఆ యొక్క అందరిని కూడా పేరు పేరు ఎత్తున వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన వాళ్ళకందరికీ మా పార్టీ తరపున, రాష్ట్ర దళిత కాంగ్రెస్ పార్టీ తరపున పేరు పేరున వాళ్ళకి చేతులెత్తి నమస్కరించుకుంటూ ఇట్లు నా పేరు వరదయ్య.
మా డిమాండ్స్ ఓటు శాతం చూపించాలి సార్. మాకు దళితులు ఎందుకు వెనక ఆడుతుండ్రు, దాన్ని బట్టి మేము అప్పటికి మేము పోస్ట్ షాపింగ్ చేస్తున్నాం. ముందుకు రాండి అయ్యా, ముందుకు రాండి. మనం ఒక దళితులంగా ఒక ఓటు శాతం చూపించుకున్నాం. ఒకరి కాడ బానిసత్వం చేయొద్దు. మనమే ఒక నాయకులుగా ఒక ఎదుగుదలగా పోదాం. ఎంపీలుగా మనమే అవుదాం, ఎమ్మెల్యేలుగా మనమే అవుదాం, కార్పొరేటర్గా మనమే అవుదాం, సర్పంచ్లుగా మనమే అవుదాం, జెడ్పీగా మనమే అవుదాం అని మా డిమాండు. దాన్ని బట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని రాష్ట్ర దళిత కాంగ్రెస్ పార్టీని ఇక్కడ నెల్లూరులో ఒక మీటింగ్ ద్వారా అందరూ కూడా మాకు మద్దతు పలుకుతారని చెప్పి, మేము ఇక ఈ పార్టీని బలోపేతం చేసుకొని ముందుకు పోవాలని చెప్పి ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క కులం వాళ్ళు, కులం అనేది లేకుండా జరిపించాలని చెప్పి. పైన ఢిల్లీలో చూస్తే ఆ కాంగ్రెస్ కూడా మన రాష్ట్రంలో లేదు. దీన్ని కానీ బలోపేతం చేస్తే అటే అలాగనే ఆ కాంగ్రెస్ లాగా తయారవుద్ది. కానీ అందరూ కూడా దీన్ని బలోపేతం చేయాలని చెప్పి పేరు పేరున అందరికీ, దళితులు అయితే, మైనారిటీ అయితే, బీసీలు అయితే, అందరూ కూడా దీంట్లో కొనసాగాలని చెప్పి పేరు పేరున వాళ్ళకందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంతటితో ముగించుకున్నాం సార్.
ఈరోజు దళిత మహా కాంగ్రెస్ మహాసభ ఏర్పాటు చేశారు. దానికి మన వరదయ్య గారు అధ్యక్షత వహించి ఈరోజు ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలందరినీ కూడా ఒకటిగా చేసి రేపు రాబోయే ఎలక్షన్లో మంచి రిజల్ట్తో ఆ పార్టీ ముందుకు రావాలని చెప్పి ఆయన చాలా ప్రయత్నాలు చేస్తున్నాడు. అందుకు వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా మద్దతు తెలిపారు. అయితే రాబోయే రోజుల్లో రకరకాలైనటువంటి ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయని, ఆ ఇబ్బందులు మేము ఎలా ఎదుర్కోవాలని చెప్పి వాళ్ళు కూడా మాట్లాడడం జరిగింది. దానికి మన రాష్ట్రంలో మనకున్నారు, వాళ్ళ వల్ల మనం ఎలాంటి ఇబ్బంది లేకుండా మనం చేసుకొని పోయి మన పార్టీని బలోపేతం చేసుకుందాం అని చెప్పి ఆ రాయ నాయకులు కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. అందువల్ల వాళ్ళు ఫుల్ సపోర్ట్గా రాబోయే ఎలక్షన్లో పక్కాగా ప్రతి దాంట్లో కూడా, ప్రతి ఎలక్షన్లో కూడా వాళ్ళు నిలబడి మంచి రిజల్ట్ తీసుకొస్తారని చెప్పి వాళ్ళు చెప్పడం కూడా జరిగింది. కాబట్టి వాళ్ళకి మా మద్దతు కూడా ఉంటుందని చెప్పి మీకు మనస్ఫూర్తిగా చెప్పుకుంటున్నాను. Thank you.